Hi, hello, welcome to Kaalagathi. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ రాసుల్లో మూడోదైన మిథున రాశి గురించి. సో మిథున రాశి మిథున రాశి లోతైన అన్వేషణని మనకి తీసుకొస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క ముఖ్య వ్యక్తిత్వ లక్షణాలు, బలాలు, బలహీనతలు మరియు ప్రేరణలపై మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఓకే, మిథున రాశి మిథున రాశి సింబాలిజం ఏంటంటే మిథునము బహుముఖ స్వభావాన్ని చూపిస్తుంది. బహుముఖ స్వభావాన్ని, ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు సింబల్గా ఉంటారు కవలలు. సో బహుముఖ డ్యూయల్ పర్సనాలిటీని చూపిస్తుంది. కమ్యూనికేషన్ మరియు సామాజిక పరస్పర చర్యలలో మిథునం యొక్క బలాన్ని సూచిస్తుంది. ఓకే, సో కమ్యూనికేషన్ చేయడం, సోషల్గా ఉండడం అనేది మెయిన్ టార్గెట్గా ఉంటుంది. క్యూరియాసిటీ, జ్ఞానం మరియు కొత్త అనుభవాల కోసం దాహాన్ని కలిగి ఉంటుంది. అలానే రాశి చక్రంలో ఇది మూడవ చిహ్నంగా, ఓకే, మూడో వృషభం తర్వాత నుంచి ఒకటి మేషము, రెండోది వృషభము, మూడోది మిథునం. కమ్యూనికేషన్ మరియు అభ్యాసానికి పరివర్తన సూచిస్తుంది. మిథునం వాయుతత్వ రాశి. ఇది తెలివి, కమ్యూనికేషన్, వశ్యతను సూచిస్తుంది. మిథునం అనేది ఒక మార్పు చెందగల సంకేతం. ఇది అనుకూలత, మార్పు మరియు బహుముఖ ప్రజ్ఞని సూచిస్తుంది. మిథునం వ్యక్తిత్వ లక్షణాలు ఎలా ఉంటాయి చూద్దాం. ఉత్సుకత, అనుకూలత, సాంఘికత మరియు తెలివితేటలు అనేవి ముఖ్య లక్షణాలు. వీళ్ళ ధోరణులు ఎలా ఉంటాయి? వైవిధ్యం మరియు కొత్త అనుభవాల మీద దృష్టి సారించడం, కొన్నిసార్లు బ్యాలెన్స్ లేకుండా అస్థిరంగా ఉండడం, అనాలోచితానికి దారితీస్తూ ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో మిథునం దేన్ని సూచిస్తుందో చూద్దాం. మిథునం తెలివి, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు మరియు వివిధ పరిస్థితులకు అనుగుణంగా ఉండే సామర్థ్యాన్ని సూచిస్తుంది. వీళ్ళు బహుముఖ ప్రజ్ఞ మరియు మార్పు. మిథునం అనేది అనుకూలత, శీఘ్ర మనస్సు మరియు వైవిధ్యం పట్ల అను ప్రవృత్తిని సూచిస్తూ ఉంటుంది. విభిన్న దృక్కోణాలను ఆలోచించడానికి, కమ్యూనికేట్ చేయడానికి మరియు అన్వేషించడానికి మిథున రాశి ఉత్సుకత కలిగి ఉంటుంది. మిథునం సామాజిక పరస్పర చర్యలను విలువనిస్తుంది మరియు తరచుగా కనెక్ట్ చేయడం, కమ్యూనికేట్ చేయడం అనేది దాని మీద ఆసక్తి చూపిస్తుంది. మిథునం అనేది బుధుడి చేత పాలించబడుతోంది కాబట్టి తెలివి, ఓకే, ఉపాయాలు పనడం, ఇలాంటివి కమ్యూనికేషన్ చేయడం అనేది మిథునం యొక్క క్వాలిటీస్గా కలిగి ఉంటుంది. కవలలు మిథునం యొక్క ద్వంద్వ స్వభావాన్ని సూచిస్తున్నారు. వారి వ్యక్తిత్వం యొక్క రెండు వైపులా ప్రాధాన్యతను ఇస్తారు. మిథునం తరచూ కమ్యూనికేషన్, రైటింగ్, మీడియా మరియు ఎడ్యుకేషన్లో వృత్తిని, ఇట్లాంటి వృత్తుల్ని ఆకర్షిస్తుంది.
చేతులు మరియు ఊపిరితిత్తులు సంబంధం కలిగి ఉంటుంది. ఇది సామర్థ్యం మరియు మేధో ఉద్దీపన అవసరాన్ని సూచిస్తూ ఉంటుంది. మిథునం వారు తెలివి, ఆకర్షణ మరియు విభిన్న సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఉండే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరు మల్టీ టాస్కింగ్ చేయగలుగుతారు, త్వరగా ఆలోచన చేయగలుగుతారు, వాళ్ళకు అవసరమయ్యే పరిస్థితులని వాళ్ళు ఎంచుకోగలుగుతారు, సెట్ చేసుకోగలుగుతారు. వీళ్ళ వ్యక్తిత్వ లక్షణాలు ఎలా ఉంటాయి చూద్దాం. సానుకూల లక్షణాలు. మిథునం వ్యక్తులు అత్యంత అనుకూలత కలిగి ఉంటారు. మార్పుకి సులభంగా వాళ్ళు మార్పును తీసుకుంటారు. వారు నేర్చుకోవడానికి తృప్తి చెందుతారు, ఉత్సుకత చూపిస్తారు, ప్రేమను కలిగి ఉంటారు. తరచూ విభిన్న రంగాల వైపు ఆకర్షణ కలిగి ఉంటారు. మిథునం వాళ్ళు సహజంగా స్నేహశీలులు మరియు ఇతరులతో పరస్పర అనుబంధము, కమ్యూనికేషన్ చేస్తూ ఆనందిస్తారు. వారి తెలివి, వారు శీఘ్రమైన అంటే ఫాస్ట్గా ఆలోచించగలుగుతారు, అలా నవ్విస్తారు, హాస్యానికి పేరుగాంచింది ఇది. వారు ఎలాంటి పరిస్థితినైనా కూడా తేలికగా మరియు వినోదాన్ని అందించగలిగే రీతిలో మార్పు చేసి చేయగలుగుతారు. వీళ్ళ ప్రతికూల లక్షణాలు: అస్థిరత. మిథున రాశికి వైవిధ్యం పట్ల ఉన్న ప్రేమ కారణంగా వాళ్ళు ఒక దాంట్లో ఇమడలేరు, ఒకదానికి కట్టుబడి ఉండడంలో ఇబ్బంది కలిగి ఉంటుంది. అనిశ్చితత. వాళ్ళ ద్వంద్వ స్వభావం అనిశ్చిత కారణం అవుతుంది. వాళ్ళు దృఢమైన ఎంపికలు చేయడం కష్టతరం అవుతుంది. కొన్నిసార్లు మిథునము లోతు కంటే ఇటు వెడల్పుగా ఎక్కువ ఎక్కువ దృష్టి పెడుతుంది. ఇది లోతైన కనెక్షన్లు కనెక్షన్లు చేసుకునే దానికి లోపంగా మారుతుంది. అశాంతి. మార్పు కోసం నిరంతరంగా మిథున రాశి చంచలంగా మరియు సులభంగా విసుగు చెందేలాగా ప్రవర్తిస్తుంది. మిథునం యొక్క ఎమోషనల్ ల్యాండ్స్కేప్ ఎలా ఉందో చూద్దాం. భావోద్వేగ ఫలాలు: వశ్యత, భావోద్వేగ మేధస్సు మరియు అనేక దృక్కోణాల నుండి పరిస్థితులను చూడగల సామర్థ్యం మిథునం సొంతం. బలహీనతలు: లోతైన భావోద్వేగ ప్రమేయం మరియు భావోద్వేగాలను స్పష్టంగా వ్యక్తం చేయడంలో ఇబ్బంది నివారించే ధోరణి, ఇవన్నీ కూడా బలహీనతలు. ఎమోషనల్ ట్రిగ్గర్స్: వాళ్ళను స్వేచ్ఛను పరిమితం పరిమితం చేసే లేదా నిత్యకృత్యాల్లో నిత్య కృత్యాల్లో బలవంతం చేసే పరిస్థితులు ఒత్తిడి మరియు అసౌకర్యాన్ని కలిగిస్తాయి. మిథునం బలాలు, బలహీనతలు. బలాలు: బహుముఖ ప్రజ్ఞాశాలులు. మిథున రాశి వాళ్ళు త్వరగతిన ఆలోచించడం మరియు అనుకూలతకు అవసరమయ్యే పాత్రల్లో వాళ్ళు రాణిస్తారు. కమ్యూనికేషన్ స్కిల్స్, ఆలోచనలు వ్యక్తి వ్యక్తీకరించే వారి సామర్థ్యం వాళ్ళని ప్రభావవంతమైన ప్రసారకులుగా, కనెక్టర్లుగా చేస్తుంది. మేధో చురుకుదనం, మిథునం యొక్క త్వరగతిన ముందరకు వెళ్ళే భావం ఏదైతే ఉంటుందో, కొత్త భావాలను వేగంగా గ్రహించడానికి మరియు వాటిని వివిధ సందర్భాల్లో అన్వయించడానికి వాళ్ళ బలం కలిగి ఉంటారు. బలహీనత లేని ఫోకస్ చేయడంలో ఇబ్బంది ఉంటుంది. వైవిధ్యం పట్ల వారికి ఉన్న ప్రేమ పరధ్యానానికి దారితీస్తూ ఉంటుంది మరియు దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి సారించలేరు. సో అట్లానే వీళ్ళు ఎంతో స్నేహశీలులు అయినప్పటికీ లోతైన శాశ్వత బంధాలను ఏర్పరచుకోవడంలో కష్టపడతారు. త్వరగా విసుగు చెందే ధోరణి, ఓకే, స్థిరమైన సాధనకు దారితీయకుండా అస్థిరత్వాన్ని కోల్పోతూ స్థిరత్వాన్ని కోల్పోతూ ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్లో ఇరుక్కోవడం అనేది ఇలా బలహీనతలు. బలాలను పెంచుకోవడం మరియు బలహీనతలు అధిగమించడం ఎలాగ? మల్టీ టాస్కింగ్ మరియు సృజనాత్మకత అవసరమయ్యే కెరియర్లో వారి కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు బహుముఖ ప్రజ్ఞను ఉపయోగించడం ద్వారా బలాలు పెంచుకోగలుగుతారు. బలహీనతలు ఏకాగ్రతను పెంపొందించుకోవడానికి మరియు దీర్ఘకాలిక విజయం కోసం లక్ష్యాలకు కట్టుబడి ఉండేటటువంటి మైండ్ఫుల్నెస్ అభ్యాసాలపై దృష్టి పెట్టాలి. వీళ్ళ శృంగార సంబంధాలు ఎలా ఉంటాయి? మిథునము సరసాలాడడం ఉల్లాసభరితమైన మరియు భాగస్వామితో మేధో ప్రేరణకి విలువనిస్తారు. వారు మానసికంగా వారికి నిమగ్నం చేయగలగా మరియు ఉంచుకోగల భాగస్వాముల్ని వారు కోరుకుంటారు. సంబంధం డైనమిక్ మరియు ఉత్తేజకరంగా ఉంటుంది. వీళ్ళు సంఘర్షణకి పరిష్కారం ఎలా చేస్తారు? మిథునం బహిరంగ సంభాషణ మరియు హేతుబద్ధమైన చర్యల ద్వారా విభేదాలను పరిష్కరించుకోవడానికి ఇష్టపడుతుంది. అయినప్పటికీ వారు లోతైన భావోద్వేగ ఘర్షణలను నివారిస్తారు. వాళ్ళ స్నేహాలు ఎలా ఉంటాయి చూద్దాం. స్నేహానికి సంబంధించిన విధానం. మిథు మిథున రాశి వారు తమ తోటి వారితో సోషలైజ్డ్గా కొత్త ఆలోచనలు అన్వేషించడం అన్వేషించడం ఇష్టపడే స్నేహితుల్ని ఆహ్లాదపరుస్తారు. వాళ్ళ సోషల్ కనెక్షన్స్ ఎలా ఉంటాయి? వాళ్ళ పెద్ద సోషల్ నెట్వర్క్లో వృద్ధి చెందుతారు. కానీ ద్వంద్వ స్వభావము అర్థం చేసుకుని కొంతమంది సన్నిహిత స్నేహితులు ఉండొచ్చు. సవాళ్ళు అంటే ఛాలెంజెస్. మిథునం యొక్క అస్థిరత కొన్నిసార్లు స్నేహాలను దెబ్బతీస్తుంది. కానీ వారి ఆకర్షణ మరియు అనుకూలత తరచుగా కనెక్షన్లు కొనసాగించడంలో సహాయపడుతుంది. వాళ్ళ కుటుంబ సంబంధాలు ఇలా ఉంటాయి. మిథున రాశి వారు తరచుగా కుటుంబం ప్రతి ఒక్కరిని కనెక్ట్ చేసేలా కమ్యూనికేషన్ లేదా మధ్యవర్తి పాత్రని పోషిస్తూ ఉంటారు. తల్లిదండ్రులుగా మిథునం వారు వాళ్ళ పిల్లలతో ఉత్సుకత మరియు మేధోవృద్ధిని, ఇంటెలిజెన్స్ని ప్రోత్సహిస్తారు. అయినప్పటికీ వారి క్రమశిక్షణలో స్థిరత్వాన్ని వాళ్ళు కోరుకుంటారు. తోబుట్టువులతో ఇలా ఉంటుంది. వాళ్ళ తోబుట్టువులతో సహచర్యం మరియు మేధో ప్రేరణకు విలువ ఇస్తారు. మారుతున్న ఆసక్తులు మరియు మనోభావాల కారణంగా ఘర్షణకి దిగుతూ ఉంటారు.
తులారాశి, కుంభరాశి ఈ మిథున రాశికి చాలా అనుకూలమైనది. ఎందుకంటే అవి కూడా కమ్యూనికేషను, సోషలైజింగ్, విజ్ఞానము, మేధో సంపత్తి కలిగి ఉంటాయి కాబట్టి ఇవి చాలా అనుకూలమైనవి. మధ్యస్థంగా మేషము, సింహరాశి మధ్యస్థంగా ఉంటాయి. మిగతా అన్ని కూడా తక్కువ అనుకూలతలో ఉంటాయి. మిథునం కెరియర్ మరియు లైఫ్ పాత్ ఎలా ఉంటుందో చూద్దాం. కెరియర్ బలాలు మరియు బలహీనతలు. కమ్యూనికేషన్ స్కిల్స్, అడాప్టబిలిటీ అవ్వడం, అటనే వేగంగా ఆలోచించడం మిథున రాశి వైవిధ్యమైన మల్టీ టాస్కింగ్ మరియు ఇంటరాక్షన్కి అవసరమయ్యే కెరియర్లో రాణించేలా చేస్తాయి. బలహీనతలు: రొటీన్ పనుల్లో ఇబ్బంది మరియు దీర్ఘకాలిక ప్రాజెక్టులపై దృష్టి లేకపోవడం మరింత నిర్మాణాత్మకమైన వాతావరణంలో వారి విజయానికి ఆటంకం కలిగిస్తూ ఉంటాయి. ఆదర్శ కెరియర్లు: రచయిత, పాత్రికేయుడు, ఉపాధ్యాయుడు, public relation specialist, communication expert, ఇట్లాంటి వైవిధ్యంతో కూడిన వృత్తుల వాళ్ళు బాగా రాణించగలుగుతారు. పరిశ్రమలు: మీడియా, విద్య, స్కూల్స్, కాలేజెస్, ప్రకటనలు, ప్రయాణం మరియు సాంకేతికతతో కూడిన మార్పుకి ఆవిష్కరణ స్థిరంగా ఉండే పరిశ్రమల్లో వాళ్ళు బాగా రాణించగలుగుతారు. వ్యక్తిగత వృద్ధి మరియు స్వీయ అభివృద్ధి లక్ష్యాలు: స్థిరత్వాన్ని పెంపొందించడం, సంబంధాలను మరింత పెంచుకోవడం మరియు వైవిధ్యం మరియు నిబద్ధత మధ్య సమతుల్యతని కనుగొనడం అనేది లక్ష్యంగా పెట్టుకోవాలి. నేర్చుకోవడం, కొత్త ఆలోచనలు అన్వేషించడం మరియు ఇతరులతో కనెక్ట్ అవ్వడం అనే పట్ల వీళ్ళు ప్రేరణ కలిగి ఉండాలి. నిర్దిష్ట లక్ష్యాలను ఏర్పరచుకో ఏర్పాటు చేసుకోవడం, వాటి మీద శక్తిని ప్రొడక్టివ్గా మార్చడం అనే క్రమశిక్షణ వీళ్ళు కలిగి ఉండాలి. సో మిథునం ఆధ్యాత్మికత ఎలా ఉంటుంది? ఆధ్యాత్మికత మరియు విశ్వాసానికి సంబంధించిన విధానం ఎలా ఉంటుంది? మేధోపరమైన అన్వేషణ మరియు జ్ఞాన సాధనకు ప్రాధాన్యం ఇచ్చే ఆధ్యాత్మిక అభ్యాసాలు మిథునం ఆకర్షిస్తాయి. వారి ఆలోచన స్వేచ్ఛకు విలువనిస్తారు మరియు బహుళ దృక్కోణాలు అర్థం చేసుకోవడానికి మరియు ఆధ్యాత్మిక మార్గాలను అన్వేషించడానికి మిథునం వల్ల ఆసక్తి చూపిస్తారు. మిథున రాశి వారు డిబేట్స్, గ్రూప్గా నేర్చుకోవడం, ఆధ్యాత్మిక సాంప్రదాయాలు మరియు వాటి అభ్యాసాలు ఆస్వాదించడం అనే అభ్యాసాలు చేస్తే మంచిది. ధ్యానం చేయడం, ఒక దాని మీద ఫోకస్ ఉంటుంది కాబట్టి ధ్యానం ద్వారా వాళ్ళ చంచలమైన మనస్సుని కేంద్రీకరించి ఒక ఆలోచనని మీద గురి చేయడం అనేది ధ్యానం ద్వారా ఉంటుంది. సెల్ఫ్ రిఫ్లెక్షన్, ఆధ్యాత్మిక విషయాల గురించి రెగ్యులర్గా వాళ్ళు చదువుతూ, చర్చలు చేస్తూ, అవగాహన చేస్తూ అంతర్గత శాంతిని పొందాలి. యోగా మరియు ధ్యానము వంటి శారీరక కార్యకలాపాలతో మానసిక ఉద్దీపన సమతుల్యం చేయడం మంచిది.
మిథునం యొక్క స్పీడ్గా ఉండే ఆ మనస్సు ఉత్సుకత మరియు సహజమైన సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. కొత్త ఆలోచనలు అన్వేషించేటప్పుడు సహాయపడుతుంది. కమ్యూనికేషన్ మరియు నిర్ణయం తీసుకోవడం వారి ప్రవృత్తులను విశ్వసించడం వారి వ్యక్తిగత ఆధ్యాత్మిక ఎదుగుదల వైపు నడిపిస్తుంది. విభిన్న కోణాలను అన్వేషించడం, ప్రోత్సహించే అభ్యాసాలు మరియు ఉన్నత స్వీయ మరియు అందరితో కనెక్ట్ అవ్వడంలో వాళ్ళ అంతర్గత మార్గదర్శకత్వం వహించాలి వాళ్ళు. మిథునం ఎదుర్కొనే సవాళ్ళు ఎలా ఉంటాయి చూద్దాం. అస్థిరత. సాధారణంగా ఛాలెంజ్ ఏంటంటే అస్థిరత. మార్పు పట్ల మిథునం యొక్క ప్రేమ దృష్టిని కొనసాగించడం మరియు కట్టుబాట్లను అనుసరించడం ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదైనా విషయం లోతుగా పరిశీలించకుండా నిరోధిస్తూ ఉంటారు. కొత్త అనుభవాల కోసం నిరంతరంగా అన్వేషించడం, ఒక దాని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా ఆందోళన, ఇబ్బంది అనేది రావచ్చు. ఓకే, సో ఇలాంటి ఛాలెంజెస్ వాళ్ళకి అధికంగా వస్తాయి. ఇప్పుడు మనము మే మేషరాశికి మిథునం ఎలా పనిచేస్తుంది చూద్దాం. మేష లగ్నానికి మిథునం మూడో స్థానం అవుతుంది. మేష లగ్నానికి మిథునం మూడో స్థానం అవుతుంది. ఓకే, సో వాళ్ళు ఎనర్జెటిక్ కమ్యూనికేటర్స్ అవుతారు. సో అట్లానే ఆ కమ్యూనికేషన్ నైపుణ్యాలు, పరస్పర చర్యలు ఇవన్నీ కూడా వాళ్ళు చాలా స్పీడ్ ఉంటాయి. వాళ్ళు కళలు, నైపుణ్యాలు నేర్చుకునే విషయాల్లో చాలా చురుగ్గా ఉంటారు. ఎందుకంటే మూడోది పరాక్రమ స్థానం కాబట్టి వాళ్ళ పరాక్రమం, మేష లగ్నం వాళ్ళంతా కూడా వాళ్ళ పరాక్రమము కమ్యూనికేట్ చేయడం, తెలివితేటలు చూపించడం అనే విషయాలనే యూజ్ చేస్తారు. వృషభ రాశికి మిథునం రెండో స్థానం అయింది. వాళ్ళ విలువలు, నైతికత, డబ్బు విషయాల్లో ఎక్కువ కమ్యూనికేషన్ ఉంటుంది, తెలివితేటలు అనేవి చూపిస్తారు. మిథున రాశి మిథున లగ్నానికి మిథునము ఒకటో స్థానం అవుతుంది. వాళ్ళ వ్యక్తిత్వము, పాత్ర, గుర్తింపు గురించి చెప్తుంది. వాళ్ళ వ్యక్తిత్వము, గుర్తింపు, పాత్ర అంతా కూడా కమ్యూనికేషన్ చేయడం, సమాచారాన్ని రాబట్టడం, ఆ సేకరించిన సమాచారం మీద తెలివితేటలు చూపించడం అనేది చూపిస్తారు. కర్కాటక లగ్నానికి మిథున రాశి పన్నెండో స్థానం అవుతుంది. వాళ్ళు పన్నెండో స్థానం ఏం చెప్తుందంటే ధన సమయ వ్యయాలు. ఏ విషయాల్లో ధన సమయాలు వేస్ట్ చేస్తారంటే అందరితో మాట్లాడటం, అందరి దగ్గర నుంచి సమాచారం కలెక్ట్ చేయడం, దాని మీద తెలివితేటలు చూపించే విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే ధన సమయ వ్యయాలు వృధా చేస్తూ ఉంటారు. సింహరాశికి మిథునం పదకొండో స్థానం అయింది. స్నేహితులు, బంధువులు, సోషల్ సర్కిల్స్, ఫ్రెండ్ సర్కిల్స్, ఈ విషయాలన్నీ కూడా పదకొండో స్థానంలో వస్తాయి. ప్రాఫిట్స్, గెయిన్స్, ఈ విషయాలు ఇవన్నీ కూడా ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ఫ్రెండ్ సర్కిల్ పెరుగుతుంది, అంత ప్రాఫిట్స్, గెయిన్స్ వస్తాయి వీళ్ళకి. సో ఫ్రెండ్స్తో మాట్లాడాలి, సమాచారాన్ని సేకరించాలి, దాని మీద తెలివితేటలు చూపిస్తూ ఉండాలి.
కన్యా కన్యా లగ్నానికి మిథునం ఇది పదో స్థానం అయింది. కన్యా లగ్నం వాళ్ళకి ఎంత మాట్లాడితే అంత నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. ఎంత తెలివితేట చూపిస్తే అంత పేరు ప్రఖ్యాతులు, గౌరవ మర్యాదలు అనేవి వస్తాయి. సో మాట్లాడడం, కమ్యూనికేషన్ చేయడం అనే మీద దృష్టి పెట్టాలి. తులారాశి వాళ్ళకి మిథునం వచ్చి తొమ్మిదో స్థానం అయింది. సో తొమ్మిదో స్థానం ఉన్నత జ్ఞానం. ఏ విషయాల్లో ఉన్నత జ్ఞానం పొందాలి? అందరితో మాట్లాడడం, కమ్యూనికేషన్ చేసే విషయాలు, అందరి దగ్గర నుంచి సమాచారాన్ని రాబట్టడం, తెలివితేటలు చూపించే విషయాల్లో వీరు ఉన్నత జ్ఞానం పొందాలి, వీళ్ళు నేర్చుకోవాలి. వృశ్చిక రాశి వారికి ఎనిమిదో స్థానం అవుతోంది. వృశ్చిక లగ్నం వాళ్ళకి ఎనిమిదో స్థానం మిథునం అవుతోంది. వృశ్చిక లగ్నం వాళ్ళకి వాళ్ళ కమ్యూనికేషన్తోనే, వాళ్ళ తెలివితేటల వల్లనే వాళ్ళకి ఆకస్మిక సంఘటనలు ఎదురవుతాయి. సో వాళ్ళు ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవాల్సి వస్తుంది, నిస్సహాయ స్థితిలో నిలబడాల్సి వస్తుంది. అందుకని వీళ్ళు ఆచితూచి మాట్లాడాలి, ఎందుకంటే ఆకస్మిక సంఘటనలకు లోనవుతుంది కాబట్టి. సో ధనస్సు వాళ్ళకి, ధనస్సు లగ్నం వాళ్ళకి ఇది ఏడో స్థానం అవుతుంది మిథునం. వాళ్ళ రిలేషన్షిప్ విషయాలు, వాళ్ళ బిజినెస్ విషయాల్లో, వాళ్ళ వివాహ వైవాహిక జీవితం, వ్యాపార జీవితంలో ఎక్కువ మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలి, సమాచారం రాబట్టాలి, దాని మీద తెలివితేటలు చూపిస్తూ ఉండాలి. సో ఇలా ఉంటేనే ధనస్సు వాళ్ళకి మిథునం పనిచేస్తుంది. సో మకరం మకర లగ్నం వాళ్ళకి మిథునం ఆరో స్థానం అవుతోంది. ఆరో స్థానం అవుతోంది. తన రోజువారీ దినచర్యలో మకరం మకర లగ్నం వాళ్ళు తన రోజువారీ దినచర్యలో అందరితో మాట్లాడాలి, సమాచారాన్ని సేకరించాలి, దాని మీద తెలివితేటలు చూపిస్తూ ఉండాలి. శత్రు రుణ రోగాలు కూడా మీ మాటల ద్వారా వస్తాయి, మీ తెలివితేటల వల్ల వస్తాయి. సో జాగ్రత్తగా మీరు మాట్లాడాలి. కుంభ లగ్నం వాళ్ళకి మిథునం వచ్చేసి ఐదో స్థానం అవుతుంది. ఐదో స్థానము ప్రేమ, శృంగారం, సంతానము, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ క్రియేటివిటీ, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ గురించి చెప్తుంది. ఈ విషయాలన్నిట్లో కూడా కమ్యూనికేషన్ చేయాలా. ఎంత కమ్యూనికేట్ చేస్తే అంత ప్రేమించే వాళ్ళు వస్తారు. సో కమ్యూనికేషన్ చేయాలా, తెలివితేటలు అనేవి చూపిస్తారు, చూపించాలా. అప్పుడే మీ క్రియేటివిటీ, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ అనేది బయటకు వస్తుంది. సో మీనం వాళ్ళకి ఇది నాలుగో స్థానం అవుతుంది. మిథునం అనేది మీన లగ్నం వాళ్ళకి నాలుగో స్థానము మిథునం అవుతుంది. తల్లి ఉండే ఇల్లు, ప్రాపర్టీస్, రియల్ ఎస్టేట్, వాహనాల విషయాల్లో ఎక్కువ మాట్లాడాలి. మీ తల్లిగారితో మీరు ఎక్కువ మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలా. సో ఇన్ఫర్మేషన్ సంపాదించాలా. ప్రాపర్టీస్, రియల్ ఎస్టేట్, వాహనాలు, ఈ విషయాలన్నింటిలో కూడా ఇన్ఫర్మేషన్ సంపాదించి ఆ విషయాల్లో మీరు తెలివితేటలు చూపించాలి. ఇలా చేయటం వల్ల మిథున రాశి ప్రతి లగ్నం వాళ్ళకి ఇగ్నైట్ అయ్యి మంచి ఫలితాలు అనేవి ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మిథునంలో వివిధ గ్రహాలు ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. మిథునంలో రవి. రవి అంటే అహము, గుర్తింపు, స్వీయ వ్యక్తీకరణ. మిథునంలో రవి ఉన్న వ్యక్తులు బహుముఖంగా, ఆసక్తిగా మరియు సంభాషణలో ఉంటారు. తరచుగా సామాజిక మరియు మేధో వాతావరణంలో రాణిస్తారు.
మిథునంలో చంద్రుడు, మిథునంలో చంద్రుడు భావోద్వేగాలు, అంతర్దృష్టి, ఎమోషన్స్ ఇవన్నీ కూడా లవ్ ఎమోషన్స్, ఎఫెక్షన్స్ అనేవి చంద్రుడు సూచిస్తాడు. మిథునంలో ఉన్నప్పుడు వ్యక్తులు మేధో భావోద్వేగ సౌలభ్యం కోసం ఎమోషనల్గా మాట్లాడడం, ఎమోషనల్గా వాళ్ళు తెలివితేటలు చూపించడం అనేది మనం చూడొచ్చు. బుధుడు ఉంటే, మిథునంలో బుధుడు ఉంటే స్వస్థానం అవుతుంది. వాళ్ళు చాలా చాకచక్యంగా మాట్లాడగలుగుతారు, చాకచక్యంగా ఉపాయాలు పనగలుగుతారు. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా వాళ్ళు చూసి ఆలోచించి డిసిషన్స్ తీసుకోగలుగుతారు. శుక్రుడు మిథునంలో ఉంటే, శుక్రుడు లగ్జరీ, రొమాన్స్, రిలేషన్షిప్స్ వీటి గురించి ఎక్కువ ఉంటుంది. శుక్రుడు రిలేషన్షిప్స్, డబ్బు విషయాల్ని సూచిస్తాడు. మిథునంలో శుక్రుడు ఉన్న వ్యక్తులు వాళ్ళ సంబంధాల్లో, డబ్బు విషయాల్లో, అట్లానే లగ్జరీ, వెల్త్ ఈ ఈ విషయాల్లో ఎక్కువ కమ్యూనికేట్ చేస్తారు, సమాచారాన్ని రాబడతారు, దాని మీద తెలివితేటలు చూపిస్తారు. కుజుడు ఉంటే మిథునంలో, కుజుడు అంటే ధైర్యము, సాహసము, మొండితనం, పట్టుదల, పంతాలు. సో దీనికి సంభాషణలు తోడవుతున్నాయి, కమ్యూనికేషన్ తోడవుతుంది. దూకుడైన సంభాషణలు ఉంటాయి, మొండితనం ఉంటుంది మాటల్లో, కఠినత్వం ఉంటుంది, అట్లానే తెలివితేటల విషయంలో కూడా దూకుడుతనం ఉంటుంది. అదే గురువు మిథునంలోకి వస్తే, గురువు అంటే ఏంది? విస్తరణ, పెరుగుదల, ఆశావాదము, జ్ఞానం. మిథునంలోకి వస్తే సో జ్ఞానము, అట్లానే కమ్యూనికేషను, తెలివితేటలు అనేవి విస్తరణకు లోనవుతాయి, ఎక్స్పాండ్ అవుతాయి. అట్లానే ఆ విషయాల్లో జ్ఞానం అనేది పొందుతూ ఉంటారు. వాళ్ళ మాటల వల్ల వాళ్ళు ఒక హోప్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. భవిష్యత్తులో నాకు సక్సెస్ వస్తుంది అనే ఒక హోప్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు. మిథునంలో శని కాని ఉంటే, శని అంటే క్రమశిక్షణ, బాధ్యత, పరిమితి. మిథునంలో ఉండడం వల్ల కమ్యూనికేషన్ అన్ని కూడా రిజర్వ్డ్గా ఉంటాయి. వాళ్ళ తెలివితేటలన్నీ రిజర్వ్డ్గా ఉంటాయి, తక్కువ మాట్లాడతారు. సో డిసిప్లైన్డ్గా మాట్లాడతారు, క్రమశిక్షణతో కూడిన మాటలు ఉంటాయి. అట్లానే తెలివితేటలు అన్నీ కూడా నిర్మాణాత్మక, అంటే ఒక స్ట్రక్చర్డ్గా, ఒక ఆర్గనైజ్డ్గా ఉంటాయి. మిథునంలో రాహు ఉంటే, రాహు అంటే ఏంది? కోరిక, ఆశయం మరియు మెటీరియలిస్టిక్, భౌతికవాదం. మిథునంలో రాహు ఉన్న వ్యక్తులు కమ్యూనికేషన్ చేయడంలో దిట్టలు మరియు తెలివితేటల్లో సమర్థులు. ఈ విషయాలన్నిట్లో కూడా బాగా మాట్లాడటం, సమాచారాన్ని సేకరించడం, సేకరించిన సమాచారం మీద తెలివితేటలు ఉండడం, మాటలు మార్చడంలో దిట్టగా ఉంటారు. సో మాటలు ఒక ఒక దగ్గర చెప్పిన మాటలు ఇంకోసారి చెప్పలేరు అనమాట. ఓకే, మార్చేస్తూ ఉంటారు.
అలానే మిథునంలో కేతు ఉంటే, కేతు అంటే ఆధ్యాత్మికత, నిర్లిప్తత, ఆత్మ పరిశీలన. కమ్యూనికేషన్ అనేది సీజ్ అయిపోతుంది, తెలివితేటలు అనేవి సీజ్ అయిపోతాయి, పక్క వాళ్ళని బిలీవ్ చేయడం ఎక్కువైపోతుంది, పక్క వాళ్ళని నమ్మడం ఎక్కువైపోతూ ఉంటుంది. వీళ్ళు ఎక్కువ మాట్లాడలేరు, మాటల్లో ఇబ్బందులు ఉంటాయి, మాట్లాడడంలో ఇబ్బంది ఉంటుంది. అలానే వాళ్ళు తెలివితేటలు చూపించడంలో ఇబ్బంది ఉంటుంది, సోషల్గా ఉండలేరు, ఫ్రెండ్స్ ఎక్కువగా కలిగి ఉండలేరు అన్నమాట. ఇలాంటి రిజల్ట్స్ వివిధ గ్రహాలుంటే మనకి మిథునంలో వస్తాయి. మిథునం వ్యక్తిత్వ లక్షణాలు ఉత్సుకత, అనుకూలత, సాంఘికత మరియు మేధో చురుకుదనం మరియు కమ్యూనికేషన్ పట్ల ప్రేమ. వీళ్ళ బలాలు వచ్చేసి బహుముఖ ప్రజ్ఞాశాలు, కమ్యూనికేషన్ నైపుణ్యాలు నైపుణ్యులు నైపుణ్యులు మరియు శీఘ్ర ఆలోచన, త్వరగా ఆలోచన చేయడంలో వీళ్ళ దిట్టలు. వీళ్ళ బలహీనతలన్నీ కూడా అస్థిరత, అనిశ్చిత, విశ్రాంతి లేకపోవడం అనేది బలహీనతలు. మేధాపరమైన అన్వేషణ, సామాజిక సంబంధాలు మరియు సమర్థవంతమైన కమ్యూనికేషన్తో నిండిన డైనమిక్ జీవితాన్ని వీళ్ళు గడుపుతారు. ఓకే, వీళ్ళు ఒక్క విషయం మీద దృష్టి కేంద్రీకరించడం, ఒక లక్ష్యాన్ని కట్టుబడి ఉండటం, అలా లక్ష్యానికి కట్టుబడి ఉండి ఒకదాని మీద నేర్చుకోవడం, వాటి మీద ఉత్సుకత అనేది పికిల్ మైండెడ్గా, ఫికిల్ మైండ్నెస్ వదిలేసి ఒకదాన్ని నేర్చుకోవడం అనేది చేస్తే చాలా బాగుంటుంది. స్థిరత్వంతో ముందరకు వెళ్ళడం, బ్యాలెన్స్డ్గా జీవితాన్ని ముందరకు తీసుకెళ్ళడం, వ్యక్తిగత పెరుగుదల మరియు అర్థవంతమైన కనెక్షన్స్, కమ్యూనికేషన్స్ చేయడం వీళ్ళకి బాగా అచ్చిస్తుంది. ఇది నేను చెప్పాలనుకుంది మిథునం గురించి. ఈ వీడియో యూట్యూబ్లో స్ట్రీమ్ అవుతుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ కర్కాటక రాశి గురించి మనం మాట్లాడుకుందాం. అప్పటి వరకు సెలవు. Thank you.